నేను పొజిషన్ ఏంది, ఆమె ఏం చేస్తుంది?
లేదన్న, వాటర్ వస్తా
రిక్వెస్ట్
పోయి
ఎంతసేపు ఉంది?
ఓ తొమ్మిది గంటల తొమ్మిదిన్నరలో పరిగెత్తలేదు.
అందుకే ఇట్లా అడవిలోకి ఎందుకు పోయినాడు అది నేను అడిగింది. అడవిలోకి
అక్కడే పొలం కూడా ఆడే ఆనుకొని ఉండేది, ఫారెస్ట్ ఆనుకొని.
పొలాల మధ్యలోనే. అదే ఊరు నుంచి దర్శనం పక్క.
తేరమాకలు తేరమాకలు.
అదే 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 దర్శనం పక్క.
ఈరోజు ఏనుగుల దాడిలో మరొక ప్రాణం బలైంది. ఇది చాలా రోజుల నుంచి కూడా చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఈ సమస్య రోజు రోజుకు తీవ్రమవుతూ ఉంది. ఈరోజు ఒక రైతు, శంకరప్ప అనే రైతు, అడవి వార బావి దగ్గర ఉంటే అతని ఆవులు తప్పిపోతే దాన్ని వెతకడానికి బావి దగ్గరికి పోతే అక్కడ ఒంటరి ఏనుగు దాడి చేసి ఆయన ప్రాణాలను తీసుకున్నటువంటి దుర్ఘటన జరగడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దీనికి పర్మనెంట్ పరిష్కారం కూడా ప్రభుత్వ పరంగా చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం నుంచి ఉంది. అయితే ఈ దాడిలో ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఒక పక్క దొరికినప్పుడు ప్రాణ నష్టం, ప్రాణం పోయిన తర్వాత ప్రాణం తేలేం కానీ ప్రభుత్వం నుంచి ఏదో ఎక్స్గ్రేషియా ఇచ్చి చేసేటువంటి కార్యక్రమం మాత్రం చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు శంకరప్ప కూడా ఇప్పుడే నేను అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు దానికి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వం నుంచి చేయగలం. అయితే ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదనేది ఈ సందర్భంగా బాధతో చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఆస్తులకు సంబంధించి చూస్తే ఆ పంటలు పూర్తిగా కూడా నాశనం చేస్తూ ఉంది. అడవి బారు ఉండేటువంటి పంటలు నేరుగా ఒక ఇల్లు ఉంటే ఈ మధ్య బండ మీద జరారపల్లి దగ్గర ఇంటి లోపలికే ఏనుగు వచ్చి ఇంట్లో దూరి వాళ్ళు పెట్టుకున్నటువంటి వడ్లు కానీ తినేటువంటి వాటినన్నింటినీ కూడా ధ్వంసం చేసి నాశనం చేసింది. మళ్ళీ రెండవ దఫా అదే ఇంటికి వచ్చి మళ్ళీ దాడి చేసేటువంటి పరిస్థితి బండమింద జరారపల్లిలో జరిగింది. ముఖ్యంగా పలమనేరులో అటు వీకోట నుంచి ఇటు పెద్ద పంజాని వరకు కూడా ఈ నియోజకవర్గంలో, అటు కుప్పం నియోజకవర్గంలో, ఇంకొక పక్క పుంగనూరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా ఈ ఏనుగుల దాడులు రాను రాను తీవ్రమవుతూ ఉన్నాయి.
నేను కూడా అసెంబ్లీలో పదే పదే కూడా ఈ సందర్భాన్ని చెప్పడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అంటే అధికారం వచ్చి దాదాపు ఆరు నెలలు అయింది. ఆ రోజు నుంచినే ఆ శాఖ మాత్యులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఫారెస్ట్ మినిస్టర్ గారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. కర్ణాటక ప్రభుత్వంతో కూడా మాట్లాడాం. కర్ణాటక నుంచి ఆ కుంకి ఏనుగులు తెచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి నిధుల కొరత కూడా లేదని డైరెక్ట్గా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి కానీ ఆ కన్సర్న్డ్ మంత్రి గారికి కానీ ఇద్దరికి కూడా దీనికి సంబంధించి పదే పదే కూడా చెప్పడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దానికి అనువైనటువంటి ప్రాంతాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎంపిక కూడా చేశారు. పలమనేరులోనే పక్కనే మనకు ముసలిమడుగులో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు, ఇరవై ఐదు హెక్టార్లు, ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాలు నేల కూడా ఐడెంటిఫై చేశాం. అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ తీసుకొస్తే ఇటువంటి మదమెక్కినటువంటి ఏనుగులు ఏవైతే ఉన్నాయో, ఒంటరి ఏనుగంటే అది మదమెక్కినప్పుడు ఆ గుంపులో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇటువంటి పరిస్థితులు చేస్తూ ఉందనేది అందరికీ తెలుసు. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తెలుసు, అధికారులు ఏదో మాట్లాడుతున్నారు. దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ని తీసుకొస్తే ఈ ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ను మనం పెట్టగలిగితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు భవిష్యత్తులో జరగకుండా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలోనే నేను మంత్రిగా ఉండేటప్పుడే దాదాపు ట్రెంచెస్ అన్నీ కూడా కొట్టాం. అయితే తెలివైనటువంటి ఏనుగులు ఆ ట్రెంచులు కూడా మధ్యలో ఏదైనా అడ్డమేసి దాన్ని దాటే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడక్కడ బండ వస్తే ఆ బండని బ్లాస్టింగ్ చేసే దాంట్లో ఇబ్బంది వస్తే దాని మీద దాటే ప్రయత్నం చేశారు. ఈ రోజు కూడా టెండర్లు పిలిచారు. ఈ రోజు కూడా ఏనుగులకు సంబంధించి ట్రెంచ్లు కొట్టడానికి టెండర్లు పిలిచినారు. ఇంతకు మునుపు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ వేస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను కొన్ని రోజులు భయపడతా ఉన్నాయి. మళ్ళీ ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను వేరే దాంతో పట్టి తోస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పడిపోతే మళ్ళీ దానిపైన ఏనుగులు పోయే తెలివిగా బయటకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క జంతువు ఏదైతే ఈరోజు ఏనుగులు ఉన్నాయో మానవునికి ఉండే తెలివంతా కూడా దానికి ఉందనడానికి ఇదే ఉదాహరణ. అది కూడా చాలా తెలివిగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తుంది. అన్ని ఏనుగులు కూడా ఇటువంటి ఉండవు. ఆ సందర్భంలో ఆ మూడు నెలల్లో నాలుగు నెలల్లో దానికి ఆ మదం ఎక్కినప్పుడు ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అందుకే దానికి హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ కొన్ని చోట్ల చేసాం. అంటే కింద వేస్తే తోసేస్తూ ఉంది కాబట్టి పైన నుంచి హ్యాంగింగ్ చేస్తే దాన్ని తోసే పరిస్థితి లేకుండా కూడా ఈరోజు ఆ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. అంటే అన్ని రకాలుగా ఏనుగులు పొలాలు లేక రాకుండా నిరోధించే పరిస్థితి వచ్చినా కొన్ని సందర్భాల్లో ఇటువంటి దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. అందుకే రైతాంగం కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే మనం ఫారెస్ట్ లేకి వెళ్ళేటప్పుడు కానీ, అటుపక్క ఏనుగులు సంచరిస్తూ ఉన్నాయనేటువంటి అనుమానం తెలిసినప్పుడు కానీ మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భం తెలిసినప్పుడు ఇమీడియట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని మళ్ళీ ట్రాకర్స్ ద్వారా దూరంగా తరిమేటువంటి ప్రయత్నం చేస్తారు. అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా దాన్ని ఆపే ప్రయత్నం ఖచ్చితంగా కూడా మరి చేయడానికి అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు శంకరప్ప చనిపోవడం ఏనుగు దాడిలో నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ప్రభుత్వం నుంచి కొంత సాయం మేమైతే చేయగలిగాం, కానీ ఇంకా ఎక్కువ సాయం చేయడానికి ముఖ్యమంత్రి దృష్టికి ఏదైనా తీసుకెళ్లి ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసే ప్రయత్నం అయితే నేను చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడు ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి అటు మనం రైతాంగం కూడా అప్రమత్తంగా ఉండాలా, అదేవిధంగా అధికారులు కూడా దానికి సంబంధించి అప్రమత్తంగా ఉండాలా. ప్రభుత్వ పరంగా ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాన్ని ఎంత త్వరితగతిన వీలైతే అంత త్వరితగతిన వార్ ఫుటింగ్ కింద చేయడానికి అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నిధులు కొరత లేదు. దాదాపు మనకు పదిహేడు పద్దెనిమిది కోట్ల రూపాయలు బ్యాంకులో మురుగుతూ ఉంది. ఆ డబ్బులు ఉన్నాయి, దానికి సంబంధించిన డబ్బులు ఎక్కడ మనం ఈరోజు తెచ్చుకునే పరిస్థితి అవసరం లేదు. పలమనేరులో ఇక్కడ మనకు ఏదైతే ఈ ఫారెస్ట్లో ఎక్స్ప్రెస్ వే పోయిందో ఆ ఫారెస్ట్లో ఎక్స్ప్రెస్ వే పోయింది కాబట్టి దానికి సంబంధించినటువంటి కాంపెన్సేషన్ ఈరోజు రైతులకు ఏ రకంగా ఇస్తారో అట్లనే ఫారెస్ట్ ల్యాండ్ ఆ ఎక్స్ప్రెస్ వే వాళ్ళు తీసుకున్నారు కాబట్టి దాని కాంపెన్సేషన్ డిపార్ట్మెంట్ దగ్గర డిపాజిట్ అయ్యింది. ఆ డబ్బులు ఖర్చు పెడితే చాలని చెప్పి నేను మొట్టమొదటిగా శాసనసభ్యుడైన వెంటనే ఆ డబ్బులు ఇక్కడ ఉన్నాయి, దాన్ని ఇక్కడ ఖర్చు పెట్టమని చెప్పి ఆ రోజు నుంచి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా త్వరితగతిన దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ ప్రాంత ప్రతినిధిగా నేను కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నా. కనీసం కొంతవరకైనా ఆ యొక్క ఏనుగుల దాడుల నుంచి అటు పంట నష్టాలు కానీ ప్రాణ నష్టాలు కానీ జరగడానికి జరగ జరగడానికి వీలు లేకుండా భవిష్యత్తులో ఉన్న ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.